ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా పేదోడికి కడుపు నిండా సన్న బియ్యంతో మంచి ఆరోగ్యవంతమైన బియ్యం ఇవ్వాలని చెప్పేసి ఉగాది పండుగ నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా బృహత్తరంగా ఆ రోజు కార్యక్రమాన్ని ఉగాది నాడు వారు స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్స్లో ఈరోజు కార్యక్రమం చాలా విజయవంతంగా చేయబడింది. ఇప్పటి వరకు మనం గూడూరు మండలంలో, అదేవిధంగా ఇనుగుర్తి మండలం, ఇప్పుడు అదేవిధంగా కేసముద్రం మండలంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. ముఖ్యంగా పేద ప్రజలకు పట్టెడన్నం, కడుపు నిండా సన్న బియ్యంతో మంచి వరి ధాన్యం వండుకొని తినేటట్టుగా, అందులోనే ఆ బియ్యంలోని ఫోర్టిఫైడ్ ఏవైతే మినరల్ లోపం ఏదైతే ఉందో ఆ మినరల్ లోపాలన్నింటినీ కలుపుకొని ఫోర్టిఫైడ్గా చేసి ప్రజలకు చాలా మంచి ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇటువంటి బృహత్త కార్యక్రమానికి ఈరోజు చాలామంది వచ్చి, మహిళలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి పేదోడికి రేషన్ కార్డుకి ఒక మనిషికి 6 కిలోల బియ్యం, అదేవిధంగా కుటుంబానికి ఐదుగురు ఉంటే 30 కిలోల బియ్యాన్ని నెలకు మన ప్రభుత్వం ఇస్తూ ఉంది. అందుకే ఇది ప్రతి రేషన్ షాపులలో కూడా ఇదే పథకాన్ని ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా తీసుకుంది. అందుకే మొత్తం మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సార్, ఇది ప్రభుత్వం మధ్యలో ఆపుతారా, కంటిన్యూస్ అవుతుందా?
ఈ పథకం ఏదైతే ఉందో ప్రభుత్వం చాలా జాగ్రత్తగా రైతులనే సన్న బియ్యం పండించేటట్టుగా చేసి, మనకు వరి కాలం స్టార్ట్ కాకముందే రైతులను సన్నాలు పండించండి, మేము బోనస్ ఇస్తామని చెప్పేసి 500 రూపాయలు బోనస్ తోటి, కనీస మద్దతు ధరతో పాటు బోనస్ కూడా 500 రూపాయలు ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేసింది. అదే బియ్యాన్ని మనం రీసైకిల్ చేసి దాన్ని ఫోర్టిఫై చేసి పేదోడికి కడుపు నిండా భోజనం పెట్టాలని ఒక మంచి ఆలోచనతోటి సన్న బియ్యం రూపాయి కూడా చెల్లించకుండా ఫ్రీగా ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే. అందుకే ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెన్నంటి ఉండి రాబోయే రోజుల్లో ఇస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు భాగస్వాములు చేయాలని చెప్పేసి మీ ద్వారా
సార్, ఈ బియ్యం ఏమైనా తప్పుదోవ పట్టే అవకాశాలు ఉంటాయా?
ఇది.